హాయ్ అండి, భవానీ పికిల్స్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చికెన్ పచ్చడి చేస్తున్నానండి. నిన్న టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, కరివేపాకు, మునగాకు పొడి చేశాను. ఈరోజు ఆర్డర్ ఉంది, చేస్తున్నాను. అలాగే క్యాటరింగ్ కూడా నన్ను చాలామంది అడుగుతున్నారండి. క్యాటరింగ్ ప్లేటు వెజ్ మామూలుగా నాన్ వచ్చి టూ ఫిఫ్టీ నుంచి ప్లేట్ స్టార్ట్ అవుతుందండి. థర్టీ మెంబర్స్ కంటే ఎయిట్ థౌజండ్, సెవెన్ థౌజండ్ అలా పడుతుంది. ఐటమ్స్ని బట్టి పెరుగుద్ది రేటు. చాలామంది అడుగుతున్నారు, దాని రేటు ఐటమ్స్ చెప్తున్నారు, దాని రేట్లు చెప్తున్నాను నేను. మీరు బయట కనుక్కునే నాకు చూ నాకు చెప్పండి. ఏమన్నా నేను వేరే బయట న్యాచురల్గా చేస్తాను, నేను ఏమీ కలపను. టేస్ట్ల కోసమని అవి వాటి కోసమని ఏమీ కలపను, నేను న్యాచురల్గా చేస్తాను. నేను ప్లేట్ వచ్చి టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు, ఫోర్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ కూడా ఉంది. ఐటమ్స్ని బట్టి రేటు పెరుగుద్దండి. ఈరోజు కూడా నన్ను అడిగారు ఒకరు, మొన్న ఒకళ్ళు అడిగారు, థర్టీ నెంబర్స్ కానీ చెప్తున్నారు. ఐటమ్స్ పెరిగితే రేటు పెరుగుద్ది కదండి, దాన్ని బట్టి రేటు చూసుకోండి మీరే. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆర్డర్ పెట్టుకోండి. భవానీ పికిల్స్ మా ఇంటి నుంచి మీ ఇంటికి డెలివరీ చేస్తాం. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా ఆర్డర్ పెట్టుకోండి.